హాయ్ హలో అందరికీ. మా ఇంటి దగ్గర అందరూ గోదావరి బాగా వస్తుంది పెరుగుతుంది అని అంటున్నారని చెప్పేసి నేను వచ్చేసాను బ్రిడ్జి దగ్గరికి. చూస్తే నిజంగానే చాలా గోదావరి అయితే వచ్చిందండి. చూసారు కదా, ఒడ్డెక్కేసేసి పొలాల్లోకి వచ్చేసింది. ప్రజెంట్ అయితే నేను వెళ్ళినప్పుడైతే 54 అడుగులు అయితే ఉంది గోదావరి. ఆ బ్రిడ్జి మీద నుంచి అయితే నేను ఈ వీడియో అయితే తీశాను. మాకెళ్ళి రావాలి అంటే 60 అడుగులు వస్తే వస్తుంది మాకెళ్ళి, మా ఏరియా పట్టిద్ది అనమాట. చూడండి గోదావరి ఎంత ఫాస్ట్గా వస్తుందో చూడు, వాటర్ ఎలా వస్తున్నాయో చూసారు కదా, మొత్తం కొట్టుకొని వస్తున్నాయి. ఇంకా మాకు నైట్కి అంటే నైట్ నైటే బాగా పెరిగిందనమాట గోదావరి. ఫస్ట్ నిన్నైతే లేదు, ఒక నైట్కే వచ్చేసింది గోదావరి ఫుల్గా. 58 అడుగులు వచ్చి ఆగిపోద్దని అయితే అంటున్నారు, మరి మేబీ చూడాలి. నేను వెళ్ళినప్పుడైతే 54 అడుగులు ఉందనమాట. చూడండి ఎలా ఉందో అసలు, ఫ్లోటింగ్ కూడా ఎలా వస్తుందో, వాటర్ కూడా చూడండి అసలు ఎంత. అండ్ కలర్ చూడండి, మెరూన్ కలర్లో అంటే ఎర్రగా కనపడుతున్నాయి వాటర్ కూడా. మురికి అంతా ఎక్కడి నుంచో పైనుంచి ఫ్లోటింగ్ అనమాట ఇదంతా. ఆల్రెడీ టెంపుల్ ఏరియా మొత్తం అయితే పట్టేసింది. ఇంకా ఇటువైపు మాకెళ్ళి రావాలంటే 60 అడుగులు అలా 60-62 అడుగులు వస్తే మా ఏరియా కూడా పట్టేస్తుంది. మేమైతే ముందుగానే గోదావరి వస్తుంది అంటే అన్నీ సర్దేసుకుంటాం అనమాట. సర్దేసుకోవాలి, ఇంకా ఎప్పుడు పట్టే ఏరియానే కాబట్టి సర్దేసుకుంటాము. అంటే వర్షాలు ఎక్కువ పడితే గోదావరి పెరిగిద్ది మాకెళ్ళి. అండ్ అలాగే పైనుంచి ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నా సరే మాకు గోదావరి పెరుగుద్ది అనమాట. ఎప్పుడు ఇదే సిచ్యువేషన్.
చూసారు కదండి ఎలా వచ్చేసిందో, రోడ్డు పక్కకి వచ్చేసింది. ఇంకొంచెం అయితే రోడ్డు కూడా పట్టేస్తుంది. ఏంటోనండి వర్షం వచ్చినప్పుడల్లా మాది భద్రాచలం అవడం వల్ల సారపాక భద్రాచలం ఎప్పుడు ముంపుకు గురవుతూనే ఉంటాయి. వర్షాకాలం ఎక్కువ వాటర్ ఫ్లో పైనుంచి ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్నా సరే మాకు ప్రమాదం. ఎప్పుడు ఇలా జరుగుతూనే ఉంటుంది. మేము ఎప్పుడు సర్దుకోవడమే, ఇదే పరిస్థితి వస్తూ ఉంటుంది అన్నమాట. చూడండి, ఇదైతే రెడ్డిపాలెమే, మనకి సారపాకకి రెడ్డిపాలెం రోడ్డు దగ్గరికి అయితే వాటర్ వచ్చేసి.